Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను షాంపూ ఎలా చేసుకుంటాననేది మీతో షేర్ చేసుకుంటానండి. అదేవిధంగా నేను ఏమేం పనులు చేసుకున్నాను, మా పిల్లల చేత ఏమేం పనులు చేపించాను, ఇలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే పోపు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నెయ్యి అండి, ఇది నూనె కదనమాట. మీకు అర్థమైపోయి ఉండొచ్చు నేను నెయ్యి పోపు పెట్టేసరికి. పప్పు చేశానండి. అంటే ముందుగా కందిపప్పు, టమోటా, పచ్చిమిర్చి, చింతపండు, ఒక ఆనియను, మూడు వెల్లుల్లిపాయలు వేసి ఉడికించేసాను. కొంచెం జీలకర్ర వేసి ఉడికించేసి మంచిగా మెదిపేసుకున్నానండి. మెదిపేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసి నెయ్యితో అయితే పోపు వేసేస్తున్నాను. ఇక్కడ కూడా చూసారు కదా, నేనే సింపుల్గానే ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువైతే వేసుకున్నాను. వేసేసి ఇదిగోండి పోపు పప్పులు అయితే వేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, ట్రై చేయండి. మీరు ఇలాగే చేస్తున్నట్లయితే కామెంట్ చేయండి. లేదక్క మేము వేరే ప్రాసెస్లో చేస్తాము, మీరు ఇలా చేయండి బాగుంటుంది అనేసి చెప్తే కూడా నేను ట్రై చేస్తానన్నమాట. అంటే నాకు వచ్చిన పద్ధతులు అయితే నేను చేసి మీకు చూపిస్తూ ఉన్నాను. వీడియో అయితే చేయడం అస్సలు కుదరటం లేదండి పూర్తిగా, ఎందుకంటే చెయ్యి చాలా నొప్పిగా ఉందన్నమాట. ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే నెక్ పెయిన్ వస్తుంది కదా, దానివల్ల అనమాట. అందుకే రోజు మార్చి రోజు అయితే వీడియోస్ చేస్తూ ఉన్నాను నేను. ఇంకా పోపు అయితే వేసేసాను కదండి పప్పులో, క్యారీ అయితే పెట్టి ఇంకా మా ఆయనకి ఇచ్చి పంపించాను. మా బాబు మా పాప అయితే ఎగ్జామ్స్ కాబట్టి ఇంటి ఇంటి దగ్గర ఉన్నారు. మా పాప అయితే చదువుకుంటూ ఉంది. మా బాబుని ఇంకా నాన్న చెట్లకు నీళ్ళు పోయివా అని చెప్పేసి మా బాబు హెల్ప్ అయితే తీసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ ఎండ కాస్తూ ఉంది, నాకైతే చేయి నొప్పిగా ఉంది కదా, కొద్దిసేపు ఎండలో కూర్చుందామనేసి నేనైతే బయట కుర్చీలో కూర్చొని మా బాబుకైతే చెప్పి నీళ్ళు పోయిస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఎండ విపరీతంగా ఉంది కదా, ఒక్కసారి పోసినా కూడా ఉదయాన్నే పోసినా కూడా సాయంత్రానికల్లా డ్రై అయిపోతూ ఉన్నాయండి చెట్లు అయితే. ఇంకా నేనే చేస్తూ ఉంటాను ప్రతిదీ, నేనే చెట్లకైనా ఏదానికైనా కూడా. కానీ ఇప్పుడు నాకు బాగాలేదు కాబట్టి హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ చెప్తేనే చేస్తారండి పిల్లలు కూడాను, చెప్పకపోతే చేయరనమాట. మా ఆయన కూడా ప్రతిదీ అందుకనేసి నేను వాళ్ళకి చెప్పను. ఇంకా నా పరిస్థితి బాగోలేదు కాబట్టి ఇంకా పిల్లలకైతే చెప్పాల్సి వస్తుంది. ఏ పని చేయించను అనమాట పిల్లల చేత. వాళ్ళకి ఇష్టంగా వాళ్ళు చేస్తే తప్ప నేనైతే చెప్పనండి. మా అమ్మ మా మా అమ్మ వాళ్ళు అందరు అరుస్తూ ఉంటారు, పిల్లలకి చెప్పి చేపించుకో పనులు అనేసి చెప్తూ ఉంటారు. ఎక్కడలే మా వాళ్ళకి చెప్పేది అనేసి చెప్తూ ఉంటాను నేను కూడాను. వాళ్ళు చెయ్యరు, ఇంకా మాటి మాటికి చెప్పే ఓపిక నాకు ఉండదు అని చెప్పేసి చెప్తూ ఉంటానన్నమాట. అదండి పరిస్థితి అయితే. ఇంకా నేనైతే అలా కూర్చొని మా బాబు చేత అయితే వాటర్ వేయించాను కదా. ఈ పువ్వు అండి, పువ్వు బాగుంది కదా. ఈ మధ్య పురుగు వచ్చేసిందండి బాగా. దానివల్ల ఆ పైన ఉండేదంతా ఏంటంటే నల్లగా అయిపోయిందనమాట. మా పాప అయితే ఆ పైనుండే పొరలన్నీ తీసేసింది. అది మంచిగా విచ్చుకునేసరికి చాలా అందంగా ఉంది కదా. ఇక్కడ నాటు రోజాలండి, నాలుగు పూలు పూసాయి. ఇవి కొయ్యకుండా నేను అలాగే పెట్టేశాను. ఎందుకు అంటే కొంచెం క్రీమ్ అనేది తయారు చేసుకుందామనండి. అంటే మామూలుగా మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటాం కదా మనం ఫేస్కి, అలా బయట కొనకుండా ఇంట్లోనే తయారు చేసుకుందామనేసి నాటు రోజాలు అయితే నేను చెట్టుకి అలాగే పెట్టేశాను. మనం కొనేటివైతే కొంచెం వాళ్ళు మందులు అవి ఇవి కొడుతూ ఉంటారు కాబట్టి నేను అది ఎందుకులే అనేసి మన చెట్లు అయితే బాగుంటాయి కదని చెప్పేసి అలాగే పెట్టేశాను. కోసి దాన్ని క్రీమ్ అయితే తయారు చేస్తానండి, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా బాబు చేత అయితే నీళ్ళు చెట్లకైతే పోపిచ్చేసానండి. పోపిచ్చేసి ఇదిగోండి నేను ఒకవైపు టీ పెట్టేసుకుంటూ ఉన్నాను, ఒకవైపు ఇంకా స్నానానికి తల స్నానానికి అయితే షాంపూ చే తయారు చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ఈ మధ్య ఆరోగ్యం సరిగ్గా లేదు కదా, జుట్టు అది నిర్జీవం అయిపోయి చాలా సెన్సిటివ్ అయిపోయిందండి, రాలిపోతుందన్నమాట. మనకు ఆరోగ్యం బాగోలేనప్పుడు ఖచ్చితంగా మనకు జుట్టు అనేది రాలిపోతుంది. అది స్ట్రాంగ్గా ఉండడానికి ఇక్కడైతే నేను లిక్విడ్ అనేది తయారు చేసుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. తీసుకొని ఒక రెండు స్పూన్ల టీ పొడి, ఒక వన్ స్పూన్ మెంతులు వేసుకున్నాను, ఒక ఐదు లవంగాలు వేసుకొని ఉడికించేసుకుంటూ ఉన్నానండి. ఈలోపు అయితే టీ రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఫస్ట్ అయితే టీ పొడి, అల్లము, చక్కెర అయితే వేసి ఉడికించేసాను. ఆ తర్వాత వచ్చేసి పాలు వేసుకున్నానండి. మంచిగా కాగిన తర్వాత మా బాబుకి నాకు ఇద్దరికి టీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నానండి. మా బాబు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదండి ఒక పది రోజులు, అక్కడ బాగా అలవాటు చేసుకున్నాడు అనమాట టీ అయితే. నేనైతే అలవాటు చేయలేదండి, అడుగుతాడు కానీ నేనైతే ఇచ్చేదాన్ని కాదనమాట. ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా మనవడు కదా, ఏది అడిగినా వాళ్ళకి అది ఇవ్వాలనిపిస్తుంది. గారాబం జాస్తి కదా అవ్వ తాత నానమ్మ కానీ తాతయ్య కానీ ఉన్నారంటే. అలాగే మా బాబు కూడా గారాబం ఎక్కువైపోయి అక్కడ టీ అయితే అలవాటు చేసుకున్నాడండి. ఇంకా అందుకనేసి నేను తాగుతూ మా బాబుకు కూడా ఇస్తూ ఉన్నాను. ఇక్కడ మా ఆయన అయితే టీ అయితే మానేశారండి. ఎందుకంటే ఆయనకి గ్యాస్ ట్రబుల్ ఉంది కాబట్టి నేను టీ ఇవ్వటం లేదు. ఒకవేళ తాగితే నేను ఒక్కదానే తాగుతానన్నమాట. ఇంకా ఈరోజు ఏంటంటే బాబు ఇంటికాడనే ఉన్నాడు కాబట్టి బాబు కూడా ఇస్తూ ఉన్నాను. ఈ మధ్య బాబు కూడా తాగుతూ ఉన్నాడండి. ఇంకా మేమిద్దరం తాగుతూ ఉన్నామన్నమాట. ఇదిగోండి, ఇంకా లిక్విడ్ అయితే ఒక ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత మనం మంచిగా మనకు సరిపడా షాంపూ అయితే వేసుకొని తలకు పట్టించేసి మసాజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అండి అలా పెట్టేసాము అంటే జుట్టు చాలా స్మూత్గా స్ట్రాంగ్గా తయారైపోతుంది అనమాట. మీకు ఎప్పుడైనా జుట్టు బాగా రాలిపోతుంది అనిపిస్తే మీరు ఈ లిక్విడ్ అనేది తయారు చేసుకొని అప్లై చేసుకోండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. ఇంకా ఇదిగోండి, సాయంత్రము నేను కూడా తలస్నానం చేసుకొని సామాన్లంతా క్లీన్ చేసుకున్నానండి. మధ్యాహ్నం రెండు గంటలప్పుడు కొంచెం పెయిన్ తక్కువగా ఉండింది చేతికి. అప్పుడు చిన్నగా ఇంకా తప్పదు కదండి, పనులు చేసుకోకపోతే అవ్వదు కదా. అలా నేను ఇంకా వంట సామాన్లు ఉంటాయి కదండి, మనకు పోపు దినుసులు వేసి పెట్టుకుంటాం కదా, అవి ఇంకా మధ్యాహ్నం తిన్న బౌల్స్ కానీ చిన్నగా అయితే క్లీన్ చేసేసి అన్నీ ఎండలో పెట్టేశానండి. ఎందుకంటే మళ్ళీ అందులో మనం అన్నీ వేసుకున్నప్పుడు పురుగు పట్టకుండా ఉండటానికి నేనైతే ఎండలో పెట్టేశాను. మధ్యాహ్నం రెండు గంటలకు పెట్టేశానండి. ఇది నాలుగు గంటలకైతే మీతో షేర్ చేస్తూ ఉన్నాను వీడియో అయితే. నాలుగు గంటలకు నాలుగున్నర ఐదు అయిందండి టైం అయితే. ట్యూషన్ జరుగుతూ ఉంది ఇంట్లో. ఇంకా నేనేం చేశానంటే పసుపు అయిపోయిందండి, పసుపు డబ్బాలో నీళ్ళు పోసి పెట్టేశాను. అది ఒక త్రీ డేస్ అలాగే పెట్టేశానండి, నీ చెట్లకు స్ప్రే చేద్దాము అనేసి. కానీ కుదరలేదన్నమాట. నాకు చెయ్యి చాలా పెయిన్గా ఉంది కదా, అది స్ప్రే చేయాలంటే చెయ్యి చాలా పెయిన్ వస్తుందండి. అందుకని అలాగే పెట్టేశాను. సరేలే పిల్లలు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు కానీ నాకు అనిపిస్తుంది కదా, అప్పుడు చెప్తే చేస్తారులే అనుకున్నాను. కానీ అది ఈరోజే కుదిరిందనమాట. త్రీ డేస్ నుంచి నీళ్ళైతే అలాగే తీసి పెట్టేశాను. ఈరోజు ఇంకా అవి స్ప్రే బాటిల్లో పోసేసి సామాన్లు అంతా క్లీన్ చేసేసాను. మా బాబు కూడా నాతో సాయంత్రం బయట కూర్చో అంటే నాన్న స్ప్రే చేయండి అని చెప్పాను. చెట్లన్నిటికీ స్ప్రే చేస్తూ ఉన్నాడండి. ఇలా నేను చెట్లు ఎక్కువగా చెట్లని ఇష్టపడుతూ ఉంటానండి. చెట్లు నాకు పచ్చగా కనిపించాలన్నమాట. చిన్న పురుగు వచ్చినా కూడా నేను ఏదో ఒకటి చేస్తానన్నమాట. ఒకవేళ చెట్టు పా అది హెల్తీగా లేదు అనిపించినా కూడా దానికి ఏదో ఒకటి చేసి దాన్ని బ్రతికిస్తూ ఉంటానన్నమాట. నేను తెచ్చుకున్న ప్రతిదీను అది మంచిగా ఉండాలి అనే కోరుకుంటానన్నమాట. అలా ఇంకా ఈరోజైతే పసుపు కూడా చాలా బాగా పనిచేస్తుందండి మనకి పురుగు చనిపోవటానికి. ఇక్కడైతే మొగ్గలకన్నిటికీ పురుగు ఉందండి చెట్లకి, అంటే మందారం చెట్టుకి ఎక్కువగా పురుగు వస్తూ ఉంటుంది. అలాగే ఈ రోజా చెట్టుకు కూడా అండి పురుగు వచ్చేస్తుంది. మొన్నైతే నాటు రోజా కొనింది, దాన్ని ఇలాగే స్ప్రే చేసి పురుగంతా బోనిచ్చేసాను. మళ్ళీ ఈసారి అయితే వేరే రోజా చెట్టుకైతే వచ్చింది. మందారం చెట్టుకైతే ఆల్రెడీ వస్తూనే ఉందండి. ఇంకా దానికైతే స్ప్రే చేస్తూనే ఉండాలన్నమాట, మనం యామారడానికి అస్సలు లేదండి. ఇక్కడ తులసి మొక్కలు ఉన్నాయి కదా, తులసి మొక్కలకు కూడా అండి నల్లగా పురుగు అయితే వస్తూ ఉంది. ఇక్కడ నేను స్వీట్ లెమన్ చూపించాను కదా, కొమ్మంతా పువ్వే ఉందండి. ఇంకా ఆ పూలన్నీ మనకి కాయలుగా మారితే ఎలా ఉంటుందో కదండి, చూపిస్తాను మీకైతే ఖచ్చితంగాను. తులసి మొక్కలకు కూడా పురుగు వచ్చేసిందండి, ఇంకా వాటికి కూడా కొట్టమని చెప్పాను. ఇంకా ఇక్కడ మందారం చెట్టు ఉంది కదా, మొత్తం పురుగు అండి. అది కూడా అసలు పోయిందనమాట. అసలు వస్తుందో రాదో అనుకున్నాను, కానీ అటువంటిది మంచిగా బతికించుకున్నాను అనమాట. ఇదండి ఇవాళటి వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. నన్ను సపోర్ట్ చేస్తూ ఇలాగే ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను.